హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను కేవలం పాలు బెల్లంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ అయితే చేశాను, బ్లాక్ రసగుల్లా. మరి ఈ బ్లాక్ రసగుల్లాని నేను ఎలా చేశానో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక గిన్నెలో అర లీటర్ పాలు తీసుకొని కట్ చేసి గిన్నెలో అయితే పోసుకోవాలి. మీరు ఏ పాలైనా తీసుకోవచ్చు, ఆవు పాలైనా పర్వాలేదు, గేదె పాలైనా పర్వాలేదు, ఏదైనా తీసుకోవచ్చు. వెన్న శాతం ఎక్కువ ఉండే పాలు తీసుకుంటే మంచిది. కప్పు మెజర్మెంట్తో అయితే రెండు కప్పులు పాలు అయితే వచ్చాయి. స్టవ్ పైన పెట్టేసి రెండు నిమిషాలు అయితే పాలను మరగనివ్వాలి. మనం ఏ కప్పుతో అయితే నిమ్మరసం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని కలిపేసి పక్కన పెట్టుకోవాలి. నేను నల్ల బెల్లం అయితే తీసుకున్నాను. ఒక కప్పు నల్ల బెల్లంకి రెండు కప్పులు వాటర్ అయితే వేసి కలిపేసుకోవాలి. బెల్లం బదులుగా షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే బెల్లంతో చేస్తే హెల్త్కి మంచిదని చెప్పేసి ఇలా బెల్లంతో అయితే చేస్తున్నాను. బెల్లాన్ని ఇలా స్టవ్ పైన పెట్టేసి కరగనివ్వాలి. ఇలా కరిగిన తర్వాత వడజాల్లో వేసి వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకుంటే బెల్లంలో ఉండే చిన్న ఇసుక, చెరుకు పిప్పు లాంటిది ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇలా వడకట్టుకున్న తర్వాత మళ్ళీ గిన్నెలో పోసుకొని స్టవ్ పైన పెట్టి మరగనివ్వాలి. ఇప్పుడు మరుగుతున్న పాల్లో అయితే నిమ్మరసం వేసి కలుపుకోవాలి. నిమ్మరసం వేసిన తర్వాత పాలు ఇలా విరిగిపోతాయి. పాలు విరగకపోతే మళ్ళీ నిమ్మరసం వేసి పాలను విరగొట్టుకోవచ్చు. ఇలా విరిగిన పాలుని ఒక జాల్లో కాటన్ క్లాత్ పెట్టేసి ఇలా విరిగిన పాలను వేసుకొని వడకట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుంటే రసగుల్లా అయితే చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని పట్టుకొని గట్టిగా అయితే పిండేయాలి. ఇలా పిండేస్తే వాటర్ అంతా ఇంకొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పన్నీర్ని ఒక పళ్ళెంలో వేసుకొని మెత్తగా అయితే మెదుపుకోవాలి. ఈ పన్నీర్ని ఎంత మెత్తగా మెదుపుకుంటే మనకి రసగుల్లాలు అంత మెత్తగా అయితే వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న ఉండలు తీసుకొని చేత్తో అయితే రౌండ్గా బాల్స్లా చేసుకొని తర్వాత బుల్లెట్ షేప్లో అయితే చేసుకోవాలి. ఇలా నేను అన్ని బుల్లెట్స్ అయితే చేసుకున్నాను. నాకు అర లీటర్ పాలకి పదకొండు బుల్లెట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు మరుగుతున్న బెల్లంలో బుల్లెట్స్ అన్నీ వేసేసి మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే రసగుల్లాలు బెల్లాన్నంతా పీల్చేసాయి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రసగుల్లాలు అయితే రెడీ అయిపోయాయి. దీనికి పాకం అవసరం లేదు. ఇలా చేతికి కొంచెం ఇలా తిక్కుగా అంటితే చాలు, రసగుల్లాలు అయితే అయిపోయాయి. ఇవి నానిన తర్వాత తింటే చాలా బాగుంటాయి. నేను నల్ల బెల్లంతో చేశాను కనుక అందుకే బ్లాక్ రసగుల్లా అని పేరు పెట్టాను. ఇలా కనుక చేసి పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.